హలో, ఇవాళ మళ్ళీ మధ్యాహ్నం హాస్పిటల్కి బయలుదేరాము అందరం కలిసి. హాస్పిటల్ అంటే డాక్టర్ అపాయింట్మెంట్ కాదు, ఇక్కడ డెలివరీకి ముందు డెలివరీ ఏ హాస్పిటల్లో అయితే చేస్తారో ఆ హాస్పిటల్లో టూర్ ఉంటుంది. అంటే ఎమర్జెన్సీ అయితే ఏ డోర్ యూస్ చేసి వెళ్ళాలి, ఏ ఫ్లోర్కి వెళ్ళాలి అనేది మొత్తం అంతా వాళ్ళు డెమో ఇస్తారనమాట. ఆ అపాయింట్మెంట్ కోసం ఇవాళ మేము ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వెళ్ళాము. అయితే ఈ హాస్పిటల్ రీసెంట్గా ఓపెన్ చేశారు, just one month before. Brand new hospital. Ambience అంతా సెవెన్ స్టార్ రేంజ్లో ఉంది. యాక్చువల్గా మా అపాయింట్మెంట్ వన్ ఓ క్లాక్కి, అయితే మేము వెళ్ళేసరికి వన్ టెన్ అలా అయింది. నాకు అపాయింట్మెంట్ లేట్ అవుతుందన్న విషయం కూడా మర్చిపోయాను నేను. ఇంకా ఈ వీడియో షూట్ చేస్తూ అలాగే టైంపాస్ చేస్తున్నాను కింద. ఇంకా ఆ తర్వాత మా పేరెంట్స్ టైం అవుతుంది వెళ్దామంటే ఇంకా పైకి వెళ్ళాము. సరే వచ్చాక వచ్చేప్పుడు చూసుకోవచ్చులే కింద అంబియన్స్ అదంతా అని. మొన్నట్లాగే మా మదరు, సురేష్ వాళ్ళ మదరు ఇద్దరు వచ్చారనమాట ఇవాళ హాస్పిటల్ టూర్కి కూడా. ఇద్దరిని తీసుకొని వెళ్ళాము. అయితే మేము వెళ్ళేసరికి అక్కడ డెమో స్టార్ట్ చేసేసారు. మాతో పాటు ఇంకా ఫోర్ ఫైవ్ కపుల్ వచ్చారనమాట డెమోకి, I mean hospital టూర్కి. ఇది హాస్పిటల్ కింద రిసెప్షన్ ఒకటి ఉంటుంది, ఇది పైన అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఒక రూమ్కి తీసుకెళ్తున్నారు. అది ఇక్కడ నార్మల్ డెలివరీ చేస్తారంట. ఇక్కడ సి సెక్షన్ అయితే వేరే రూమ్ ఉంటుంది అని అన్నారు. ఆ రూమ్ చూపించలేదు, ఓన్లీ నార్మల్ డెలివరీ అదే చూపించారు. అక్కడ నార్మల్ డెలివరీకి హెల్ప్ అయ్యే ఎక్విప్మెంట్ అంతా కూడా పెట్టారు, ఆ బాల్ అవన్నీ. ఆ డోర్ వెనక ఉంది బేబీకి బెడ్ అనమాట. ఇది వచ్చేసి వాష్ బేసిన్, ఇంకా ఇదేమో రెస్ట్ రూము, షవర్ అది కూడా ఉంటుంది. ఇన్ కేస్ మనం షవర్ చేయాలి అనుకుంటే ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. హాట్ వాటర్, కోల్డ్ వాటర్ రెండు వస్తాయి. అంటే యూజువల్లీ ఇంట్లో ఎలా అయితే ఉంటుందో అలాగే అరేంజ్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. అంబియన్స్ కూడా I mean at క్లీన్గానే ఉంది రూమ్ కూడా. ఇది చెప్పాను కదా, ఇది బేబీ కోసము బెడ్ లాంటిది. ఆ తర్వాత ఇంకా ఉండే రూమ్కి తీసుకెళ్తున్నారు. ఇదంతా మధ్యలో వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా ఏదో ఉంది. ఇది దీన్ని పోస్ట్ పార్టమ్ రూమ్ అంటారు. సో ఏదో normal delivery or C section ఏదైనా సరే అక్కడ ప్రాసెస్ అంతా అయిపోయాక బేబీ అండ్ మదర్ని ఈ రూమ్కి షిఫ్ట్ చేస్తారంట.
నార్మల్ డెలివరీ అయితే జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో డిశ్చార్జ్ చేసేస్తారు. ఆర్ ఎల్స్ సి సెక్షన్ అయితే టూ డేస్ అబ్జర్వేషన్లో ఉంచుతారంట ఆ ఇద్దరిని, బేబీ అండ్ మదర్ని. అండ్ ఇంకొకళ్ళు వాళ్ళతో పాటు ఇంకొకళ్ళు ఉండొచ్చు, either partner or any other family member. ఈ రూమ్కి కూడా రెస్ట్ రూమ్ ఇచ్చారు. హ్యాండ్ టవల్స్, బాత్ టవల్స్ అవన్నీ ప్రొవైడ్ చేశారు ఇక్కడ. ఇక్కడ కూడా స్టాండింగ్ షవర్ ఉంది. సేమ్ డెలివరీ రూమ్లో ఎలా అయితే ఉందో ఇక్కడ ఈ పోస్ట్ పార్టమ్ రూమ్ కూడా అలాగే స్టాండింగ్ షవర్ అరేంజ్ అరేంజ్మెంట్ చేశారు. ఇది ఇంకా వాష్ బేసిన్ అనమాట. ఈ వీటన్నిటికీ బిల్స్ యూజువల్ ఇక్కడ ఇన్సూరెన్స్ మనం కడతాం కాబట్టి ఆ ఇన్సూరెన్స్ పోగా ఇంకా రిమైనింగ్ మనకి డిపెండ్స్ ఆన్ the plan ఉంటాయి చార్జెస్. సో పోస్ట్ పార్టమ్ రూమ్ తర్వాత లాక్టేషన్ గురించి డెమో ఇస్తున్నారు ఒక నర్సు. అది అయిపోయిన తర్వాత ఇంకా కిందకి బయలుదేరుతున్నాము. ఇక్కడ వేరే వాళ్ళది ఆల్రెడీ వాళ్ళది డెలివరీ అయినట్టుంది. సో బేబీని తీసుకొని బయలుదేరుతున్నారు వాళ్ళు. ఇది పైన lobby, hospital I mean labour room బయట లాబీ అనమాట. ఇది చాలా స్పేషియస్గా అనిపిస్తుంది ఈ లాబీ కూడా. కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తము సీటింగ్ అరేంజ్మెంట్ ఉంది. ఇంకా ఎవ్రీ ఫ్లోర్కి ఒక లాబీ ఉంది. సో హాస్పిటల్ మొత్తం చాలా స్పేషియస్గా ఉంది. క్రౌడ్ ఎంత ఎంత ఉన్నా సరే కన్వీనియన్స్ ఏం లేకుండా అరేంజ్ చేసినట్టు అనిపించింది. ఇది పైనుంచి వ్యూ, కింద గ్రౌండ్ ఫ్లోర్. సో ఇవన్నీ హాస్పిటల్లో రూమ్స్ అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్. సో అక్కడ కొంతసేపు కూర్చొని కాఫీ ఒకటి తీసుకొని మేము ఇంకా కిందకి వెళ్దామని బయలుదేరాము. సో ఈ లాబీ అంతా ఒకసారి చూపిద్దామని ఇలా షార్ట్ ఇలా షూట్ చేశాను అనమాట నేను. నాకు హాస్పిటల్ అయితే చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ కింద ఇంతకుముందు ఒక బేబీ డెలివరీ చేసుకొని తీసుకెళ్తున్నారని చెప్పారు కదా, అక్కడ వాళ్ళకి ఏంటంటే కార్ సీట్లో బేబీని కూర్చోబెట్ట ఎలా చే కూర్చోబెట్టాలి అనేది నర్సు గైడ్ చేస్తారు. సో వాళ్ళు ఆ కార్ వరకు వెళ్ళి వాళ్ళు ఓకే అంటేనే మనము బేబీని తీసుకొని వెళ్ళాలన్నమాట. అది ఇక్కడ ప్రాసెస్. ఇక్కడ వేరే ఫ్లోర్లో కెఫెటేరి కెఫెటేరియా లాగా ఇంకొక అరేంజ్మెంట్ ఉంది. సో అది కూడా మేము ఒకసారి చూసి బయలుదేరదాం అనుకున్నాము. ఇక్కడ షాపింగ్, ఇంకా కాఫీ, చిన్న గేమింగ్ సెంటర్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. వర్క్ స్టేషన్ ఇన్ కేస్ ఎవరికైనా వర్క్ చేసుకోవాలనుకుంటే దానికి కన్వీనియంట్గా కూడా ఇక్కడ బూత్ అరేంజ్ చేశారనమాట, డిస్టర్బెన్స్ లేకుండా ఉండడానికి.
సో పైన టాప్ రూఫ్ వచ్చేసి సన్లైట్ బాగా వస్తుంది. సో లైటింగ్ అదంతా ప్రాపర్గా ఉంది. అదే ఇంకా చెప్పాను కదా, ఓవరాల్గా హాస్పిటల్ ఎక్కడ చూసినా కూడా హాస్పిటల్ అంబియన్స్ ఏం లేకుండా shopping mall ambience or else seven star hotel range అంబియన్స్లా అనిపించింది. ఇదేమో షాపింగ్, అంటే హాస్పిటల్ లేబుల్ ఉన్న ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు ఇక్కడ. కాకపోతే ఇవాళ సాటర్డే కాబట్టి ఆఫ్టర్నూన్ నుంచి అన్నీ క్లోజ్ ఉన్నాయి. యూజువల్లీ వీక్ డేస్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న గేమింగ్ సెంటర్ లాగా అరేంజ్ చేశారు, just for fun sake. In case visitors wait చేయాలనుకుంటే బోర్ ఫీల్ అవ్వకుండా పిల్లలు అది ఉన్నా కూడా కొంచెం ఎంగేజ్ చేయడానికి ఎంటర్టైన్మెంట్ సెంటర్ లాగా ఉంది. ఇంకా ఇక్కడ ఫోటో బూత్ కూడా అరేంజ్ చేశారు, ఫొటోస్ అవి దిగడానికి. మేము ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాము, కాకపోతే అక్కడ వేరే వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు. సో వాళ్ళు అయ్యాక తీసుకుందాంలే అని వెయిట్ చేస్తున్నాము. ఇది సీలింగ్ అనమాట, ఆ డెకోర్ ఇదంతా. సన్లైట్ బాగా వస్తుంది పైనుంచి, పాజిటివ్ అట్మాస్ఫియర్ లాగా. ఇదేమో కాఫీ కాఫీ షాప్. సో ఇవాళ సాటర్డే కాబట్టి ఇది కూడా ఆఫ్టర్నూన్ నుంచి క్లోజ్ ఉన్నట్టుంది. ఇక్కడ బేసిక్ బ్రెడ్స్, బెగిల్స్, కాఫీ, ఇంకా జ్యూసెస్ అవన్నీ అవైలబిలిటీ ఉంటాయి. కావాలనుకుంటే మనం కొనుక్కోవచ్చు అవి కూడా. ఇంకా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మాకు ఈ పియానో కనిపించింది, ఫ్యాన్సీ పియానో. అంటే ప్లే చేయడానికి కూడా, I mean ఏం కాదు, రియల్ పియానోనే. మేము ఆల్రెడీ టెస్ట్ కూడా చేసి చూసాము, మ్యూజిక్ ప్లే అవుతుంది. ఇవి మేము ఒకసారి వేరే షాప్కి వెళ్ళినప్పుడు లైట్స్ కోసం అక్కడ చూసామన్నమాట. ఇవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి, fifteen thousand twenty thousand dollars depends on the variation size. ఇవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. సో ఇది ఒకటి కనిపించింది. ఇంకా అందరూ ఈ ఫోటోలకి వీడియోలకి ఫోజులు ఇవ్వడానికి దాన్ని అలా వాడేసామన్నమాట. బట్ ఆ ఫీల్ చాలా బాగుంది, అలా కూర్చొని మ్యూజిక్ ప్లే చేయడము చాలా బాగా అనిపించింది. ఇంకా అది నేర్చుకుంటే ఎలా ఉంటుంది అనేది ఆ ఎక్స్పీరియన్స్ వేరేమో. సో ఇంకా అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ అలా టైం పాస్ చేసి మళ్ళీ మేము రిటర్న్ బయలుదేరాము ఇంటికి. జస్ట్ ఒక వన్ అవర్ అట్లా పట్టిందనమాట. మేము ఆల్మోస్ట్ వచ్చింది వన్ ఓ క్లాక్కి, సో టూ థర్టీ అంతా అయిపోయింది హాస్పిటల్ టూర్. ఇంకా మేము ఇంటికి బయలుదేరిపోయాము. ఆ రోజు నైట్ ఇంకా వేరే ఫంక్షన్ ఒకటి ఉంటే అక్కడికి బయలుదేరామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి ఒక వన్ అవర్ డిస్టెన్స్. మా మదరు, సురేష్ వాళ్ళ మదరు ఇలా రెడీ అయ్యారు. ఇద్దరు గ్రీన్ గ్రీన్ శారీస్లో, ఒకళ్ళది డార్క్ గ్రీన్, ఒకళ్ళది The green sari with navy blue blouse. Hospital నుంచి వచ్చాము. వచ్చి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ వెంటనే ఇలా రెడీ అయ్యి బయలుదేరామన్నమాట. ఎందుకంటే ఇది చాలా దూరం వెళ్ళాలి. So one hour at least ఫైవ్కి స్టార్ట్ అయితే సిక్స్కైనా వెళ్తామని ఇంకా రెడీ అయ్యి బయలుదేరిపోయాము. ముగ్గురం రెడీ అయ్యేసరికి ఫైవ్ ఫైవ్కి అనుకున్నాము, సిక్స్ అయింది. సిక్స్ ఓ క్లాక్కి బయలుదేరామన్నమాట ఇలాగా. అండ్ ఇంకా సాటర్డే కాబట్టి పెద్ద ట్రాఫిక్ కూడా ఏం లేదు ఆ రూట్లో. అనుకున్న టైంకి ఫంక్షన్కి రీచ్ అయిపోయాము. హాస్పిటల్కి వెళ్ళొచ్చి టైర్డ్గా అనిపించింది, కానీ ఇంకా ఇన్వైట్ చేశాక వెళ్ళకపోతే బాగుండదు అని ఇంకా అందరం బయలుదేరాము ఇలాగా. సో వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సెవెన్ అలా అయింది. ఇంకా వ్రతం అప్పటికే స్టార్ట్ చేసేసారు. ఇంకా వ్రతం అది చూసుకొని డిన్నర్ అక్కడే చేసి ఇంకా ఇంటికి బయలుదేరామన్నమాట.